హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ అనన్య లవ్స్ అభిరామ్-10. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి @Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనన్య లవ్స్ అభిరామ్-24. అభి ఇంటికి వచ్చిన స్పెషల్ గెస్ట్ ఎవరో నేను చూడాలి. నేను మాట్లాడుతుంటే పూర్తిగా వినకుండానే బిజీగా ఉన్నాను అని అంటూ కాల్ కట్ చేశాడు. ఎవరి కోసం అంత బిజీ బిజీగా మారాడో తెలుసుకోవాలి అని అంటూ కారులో స్పీడ్గా అభి ఇంటికి బయలుదేరింది శ్వేత. ఆంటీ, మీ చేతి ఫుడ్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంత సూపర్ టేస్ట్ నేనెప్పుడూ తినలేదు. అభి సార్, మీరు చెప్పింది నిజమే. మీ మమ్మీ చేతి వంట మళ్ళీ తినడానికి నేనెప్పుడు మీ ఇంటికి రావాలి అంది అనన్య నర్మద చేతి వంటని రుచి చూస్తూ. నీ ఇష్టమను, నువ్వు ఎప్పుడైనా రావచ్చు అని గట్టిగా అందరికీ వినిపించేలాగా అని తన పక్కనే కూర్చుని భోజనం చేస్తున్న అనన్యకు మాత్రమే వినిపించేలాగా, ఈసారి వచ్చినప్పుడు స్కూబీని చూసి భయపడి మాత్రం నా మీదకెక్కకు అన్నాడు అభిరామ్. వాట్ అన్నట్టు అభిరామ్ వైపు చూసి ఒక్క ఎక్స్ప్రెషన్ ఇచ్చి, వీడేంటి ఇంకా అదే విషయం ఆలోచిస్తున్నాడా, ఇంకా అదే మైండ్లో పెట్టుకున్నాడు అని అనుకుంటూ హిహి అని వచ్చి రాని నవ్వు నవ్వుతూ అభిరామ్ వైపు చూసి చూడనట్టు చూస్తోంది అనన్య. ఏంటి అను అలా చూస్తున్నావు, వీడు ఇంకా అదే విషయం గుర్తుపెట్టుకున్నాడు అని ఆలోచిస్తున్నావా? నువ్వు మామూలుగా వచ్చి నా మీద పడ్డావా? పడ్డ వెంటనే లేవకుండా అలాగే మాట్లాడుతున్నావు కదా, నీ బిహేవియర్ మర్చిపోయేలాగా లేదు కదా అన్నాడు అభిరామ్. నాకేమో కానీ వీడికి నిజంగా ఫేస్ రీడింగ్ వచ్చినట్టే ఉంది. నేను మనసులో ఏమి అనుకున్నా ఈజీగా గెస్ చేస్తున్నాడు అని మనసులోనే అనుకుంటూ, లీవ్ it sir please, మీతో నేను ఒక చిన్న విషయం మాట్లాడాలి అంది అనన్య. ఏంటి చెప్పు అన్నాడు అభిరామ్. సార్, రేపటి నుంచి నేను కాలేజ్కి వెళ్ళాలి కదా, మళ్ళీ నరేంద్ర సార్ నన్ను ప్రాజెక్ట్ వర్క్ అడుగుతారు, హెల్ప్ మీ సార్ అని చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్తో అడుగుతోంది. సారీ అను, నిన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాను, ఇక ఇబ్బంది పెట్టనులే, నీ పెన్ డ్రైవ్ నీకు ఇచ్చేస్తాను, ఈరోజు నైట్ నీకు కాల్ చేసి మాట్లాడతా అని మనసులో అనుకుంటూ, మా డాడీతో నేను మాట్లాడతాను, you don't worry, first భోజనం చేయి అన్నాడు అభిరామ్.
అనన్య అభిరామ్ ఇద్దరూ భోజనం కంప్లీట్ అయ్యాక హ్యాండ్ వాష్ చేసుకుని వస్తూ ఉండగా అక్కడే ఉన్న స్కూబీ అనన్య వెనకాలే చిన్నగా రావడం గమనించి అనన్య భయంతో అభిరామ్కి అటు ఇటు తిరుగుతూ, సార్ ఈ కుక్కని చూస్తే నాకు భయం వేస్తుంది, ప్లీజ్ సార్ నేను ఇంటికి వెళ్ళిపోయేదాకా దాన్ని కట్టేయండి అంది అనన్య. అభిరామ్ వెనకే తిరుగుతూ కుక్క వైపు భయంగా చూస్తూ. స్కూబీ అనన్యనే ఫాలో అవుతూ తనని వదలకుండా తన పాదాలు నాకుతూ ఉండడంతో మరింత భయపడిన అనన్య అభిరామ్ని గట్టిగా పట్టుకుని ఆ ఆ సార్ చిచి అని అరుస్తూ బిగుసుకుపోయింది. అనన్య ఒక్కసారి అలా హగ్ చేసుకునేసరికి ఒక క్షణం స్టాచ్యూలాగా అయిపోయాడు అభిరామ్. మరుక్షణం అనన్య స్కూబీని చూసి భయపడుతోందని, అను ఎందుకంత భయం, నేనున్నాను కదా అని అభిరామ్ అంటున్నా తన వెనకాలే తిరుగుతున్న స్కూబీని చూసి పిచ్చి గంతులు వేస్తోంది అనన్య. అలాగే గెంతులు వేస్తున్న అనన్యని ఆపడానికి ట్రై చేస్తూ అనన్య భయానికి నవ్వుతూ బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా పట్టుకున్నాడు అభిరామ్ అనన్యని కదలకుండా. అభిరామ్ తనని హగ్ చేసుకున్నాడు అన్న విషయం కూడా గమనించకుండా స్కూబీ తనకి దూరంగా వెళ్లకుండా అక్కడే ఉండడంతో భయంతో చిన్నగా గంతులు వేస్తోంది అనన్య. స్కూబీ గెట్అవుట్ అని అభిరామ్ అనగానే అప్పటి వరకు అనన్యని విడవకుండా తిరుగుతున్న స్కూబీ బయటకు వెళ్ళిపోయింది. జున్ను భోజనం కంప్లీట్ చేసుకుని అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని చూసి షాక్లో అలాగే ఉండిపోయింది. ఒక నిమిషం తర్వాత, ఏం చేస్తున్నారా మీరిద్దరు ఇక్కడ? మమ్మీ చూసిందంటే పెద్ద గొడవ అవుతుంది. అసలు మీ ఇద్దరికి భయం కూడా లేదా? ఇక్కడ నేను మాట్లాడుతూనే ఉన్నాను, అయినా కూడా ఒకరిని ఒకరు వదలకుండా. ఆహా, ఏమైనా ఉన్నారారా మీరిద్దరూ? ఇక్కడి వరకు విషయం వచ్చిందంటే అను, నువ్వు మామూలు దానివి కాదే, ఏకంగా నాకు వదినవి అయిపోదాం అనుకుంటున్నావా అని అంటూ అనన్య చెవి మెలిపెట్టింది జున్ను. నీ ఎంకమ్మ, నీకు నేను వదిన ఏంటే, ఏం మాట్లాడుతున్నావు పిచ్చి అని అంటూ తన వెనకాలే వస్తున్న స్కూబీని చూసి భయంతో జున్నుని గట్టిగా పట్టుకుంది అనన్య. ఆ అని అరుస్తూ, స్కూబీ కమ్ విత్ మీ, ఎందుకు మళ్ళీ మళ్ళీ లోపలికి వస్తున్నావు అని అంటూ అభిరామ్ అనన్య వైపు చూసి <laughs> అని నవ్వుతూ స్కూబీని తీసుకుని వెళ్ళిపోయాడు. ఓసిని, ఇదా సంగతి, ఈ మాత్రం దానికే ఇంత హడావిడి చేశావా? మీ ఇద్దరిని అలా చూసి ఒక క్షణం నాకు ఏదేదో అనిపించింది తెలుసా అంది జున్ను కనురెప్పలు ఎగరేస్తూ. అభిరామ్ అనన్య వైపు కండార్పకుండా అలాగే చూస్తున్నాడు. ప్లీజ్ జున్ను, నువ్వు ఈసారి నేను ఎప్పుడైనా మీ ఇంటికి వస్తే ఈ కుక్కని కట్టేయవే బాబు, నా మీద మీదకు వచ్చేస్తోంది, నన్ను చూస్తే చాలు అంది అనన్య స్కూబీ వైపు చూస్తూ. అను, అది కుక్క కాదు, స్కూబీ అని పిలవమని చెప్పాను కదా, కొంచెం సీరియస్గా అన్నాడు అభిరామ్. ఓకే ఓకే సార్, మీ స్కూబీ గారిని కొంచెం నా మీద దయ ఉంచి కట్టేయండి అంది అనన్య అభిరామ్కి దండం పెడుతున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ.
అనన్య ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అన్నీ చూసి జున్ను <laughs> అని పకపకా నవ్వుతోంది. ఇదంతా 15 మినిట్స్ బ్యాక్ అభిరామ్ వాళ్ళ ఇంటికి వచ్చిన శ్వేత గుమ్మంలో నుంచిని గమనిస్తూనే ఉంది. తాను వచ్చాను అన్న సంగతి కూడా ఎవ్వరూ గమనించట్లేదని సీరియస్గా చూస్తూ, అంటే నా గెస్సింగ్ రాంగ్ కాదన్నమాట. వీళ్ళ ఇంటికి వచ్చిన స్పెషల్ గెస్ట్ అనన్య నా అభితో అంత క్లోజ్గా మూవ్ అవుతోంది. వాళ్ళ ఇంటిలోనే అందరూ ఉండగా అలా హగ్ చేసుకుంది. నేను ఇప్పటికీ అభిని ఒక్కసారి కూడా టచ్ చేయలేదు. ఇది ఏకంగా హగ్ చేసుకుంటోంది. దీనిని మామూలుగా వదలను. అయినా అభి ఏమీ అనట్లేదేమిటి? పైగా తన వైపు నవ్వుతూ అలాగే చూస్తున్నాడు. నేను తన వైపు ఎన్నోసార్లు చూసినా ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు. నాలో లేనిది దానిలో ఏం కనిపిస్తోంది? ఎంత ధైర్యం అను నీకు? దీనికి చుక్కలు చూపించాలి. ఈ శ్వేతతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలిసి వచ్చేలాగా చేస్తాను. ఇక ఈ జన్మలో నా అభి వైపు కన్నెత్తి కూడా చూడకూడదు అని అనుకుంటూ తన ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసింది శ్వేత విపరీతమైన కోపంగా. ఒరే రంగా, ఎక్కడ తెచ్చావు? ఫోన్ ఎత్తి చావు అని మనసులో తిట్టుకుంటూ కాల్ చేస్తోంది శ్వేత. హలో మేడం, నమస్తే, గెట్లున్నారు? ఏంది మేడం కాల్ చేసినారు అన్నాడు రంగా. ఒరే రంగా, నాకు ఒక ఇంపార్టెంట్ పని చేసి పెట్టాలి. నా పేరు బయటికి రాకూడదు. నువ్వు వాళ్ళ చేతికి చిక్కకూడదు. ఒకరి పరువు తీసేయాలి, నడి రోడ్డు మీద నిలబెట్టాలి అంది శ్వేత. ఏంది మేడం అంత గుస్సైతున్నారు? మీరంత కోపం అవుతున్నారంటే ఎవరో కానీ మీకు బాగా కోపం రప్పించినారు. ఇంతకు ముందులాగా అమ్మాయి అయితే కాదు కదా అన్నాడు రంగా. నీకు అవన్నీ అనవసరం రంగా, నీ లిమిట్స్లో నువ్వుండు. నన్ను ఇలా క్వశ్చన్ చేస్తే నిన్ను కథం చేయడానికి సుబారీ ఇస్తాను కోపంగా అంది శ్వేత. అయ్యో మేడం, మీరు మా విశ్వ అన్నకు ముద్దలు చెల్లెలు. మీరు ఏదైనా సమస్యలో పడతారని అడుగుతున్నాను. కోరి కోరి మీతో పెట్టుకుంటానా మేడం? విశ్వ అన్న జైలు నుంచి రిలీజ్ అయ్యే వరకు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని నాకు అప్పచెప్పినారు. అందుకే అడిగినాను మేడం అన్నాడు రంగా. రంగా, నీకు మళ్ళీ చెప్తున్నాను, వాడు నాకు అన్న కాదు. పదే పదే అన్న అన్న అని అనకు, నాకు ఇరిటేషన్ వస్తుంది. నేను నీకు ఒక పిక్ పంపిస్తాను చూడు. ఆ అమ్మాయి ఏ లొకేషన్లో వస్తుందో కూడా నీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. దానిని ఒక చూపు చూడు, నడి రోడ్డు మీద దాని పరువు తీసేయి అని అంటూ కాల్ కట్ చేసింది శ్వేత. ఏందో ఈ మేడం, వాళ్ళన్న పేరు వింటేనే తాచుపాము లెక్క బుసలు కొడుతాంది. వాళ్ళ అన్న మాత్రం తిననైనోడా ఏంది? అన్నకు తగ్గ చెల్లెలు, చెల్లెలకు తగ్గ అన్న.
ఏదో పొట్టకూటి కోసం ఈ ఎదవుడు చెప్పినట్టు ఆడాల్సి వస్తుంది అనుకుంటూ శ్వేత పంపించిన అనన్య ఫోటోని గమనించాడు రంగా. ఆహా, ఏముంది ఈ పిల్ల, పాలరాతి శిల్పంలాగా మిలమిలా మెరిసిపోతాండాది. ఈ పిల్ల విశ్వ అన్న కంటపడితే నేల రాసేస్తాడు దాని జీవితాన్ని. అయినా ఇప్పుడు మాత్రం ఈ శ్వేతమ్మ కంటపడింది కదా, పాపం ఈ అమ్మాయి జీవితం బుగ్గిపాలు అనుకుంటూ అనన్య ఫోటోని చూస్తున్నాడు రంగా. గుమ్మంలోనే నుంచుని తన ఫోన్ చూస్తున్న శ్వేతని చూసి, హే శ్వేత, ఎప్పుడొచ్చావు, కమాన్ అంటూ పిలిచాడు అభిరామ్. హాయ్ అభి అని అంటూ లోపలికి వచ్చి అనన్య చూస్తూ ఉండగానే కావాలని అభిరామ్ని హగ్ చేసుకుంది శ్వేత. హాయ్ శ్వేత, అయినా ఏంటి ఇలా వచ్చావు, ఏమైనా పని ఉందా అడిగాడు అభిరామ్. నిన్ను నా వాడిని చేసుకోవడమే నా పని అభి. అర్జెంటుగా ఈ అనన్య జుట్టు పట్టుకుని బయటికి లాగేయాలని ఉంది, కానీ నీ ముందు నేను బ్యాడ్ అవ్వడం నాకు నచ్చదు అని మనసులో అనుకుంటూ, ఆహా లేదభి, ఇటువైపు ఏదో పని ఉండి ఇలా వెళ్తూ నార్మల్గా ఇట్లా వచ్చాను. ఈరోజు సండే కదా, బోర్గా అనిపిస్తోంది. లేని నవ్వును నటిస్తూ అనన్య వైపు ఎగాదిగా చూస్తోంది కోపంగా. అనన్యని కన్నార్పకుండా చూస్తున్న శ్వేతని చూసి అభిరామ్, ఏంటి శ్వేత అలా చూస్తున్నావు, తనని గుర్తుపట్టలేదా? నేను చెప్పాను కదా ఆల్రెడీ తన గురించి, మన ఆఫీస్ ఫైల్స్ మారిపోయాయని గొడవ చేసింది, ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అని చెప్పాను కదా, గుర్తురాలేదా? మొన్న క్యాంటీన్లో కూడా చూసావు కదా, క్రేజీ గర్ల్ అని శ్వేతకి మాత్రమే వినిపించేలాగా అన్నాడు. పైకి గట్టిగా అను, అనన్య జున్ను ఫ్రెండ్ అని పరిచయం చేస్తూ, Anu she is my friend Shweta అని అనన్యకి శ్వేతని పరిచయం చేశాడు. Hi ma'am, nice to meet you అని అంటూ నవ్వుతూ సెకండ్ ఇచ్చింది అనన్య. అనన్య వైపు చిరాకుగా చూస్తూ, అసలు నువ్వు నా ముందు ఎంత అన్నట్టు బిహేవ్ చేస్తూ అస్సలు రియాక్ట్ అవ్వకుండా, రాబి మనిద్దరం రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటూ అభిరామ్ చెయ్యి పట్టుకుని అనన్య వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళింది శ్వేత. 1 మినిట్ అను, శ్వేతతో మాట్లాడి వస్తాను అని అంటూ అనన్య వైపు చూస్తూ శ్వేతతో లోపలికి వెళ్ళాడు అభిరామ్. శ్వేత బిహేవియర్కి ఆశ్చర్యంగా చూస్తూ, జున్ను ఆవిడేంటి నన్ను అంత సీరియస్గా చూస్తుంది, నేనేమైనా బ్యాడ్గా బిహేవ్ చేశానా అడిగింది అనన్య. నువ్వు అస్సలు తనను పట్టించుకోవద్దను, వాళ్ళ ఫ్యామిలీ అంటేనే నాకు అసహ్యం, వాళ్ళన్న పరమ దరిద్రుడు, నేను చాలాసార్లు తనకి దూరంగా ఉండమని మా అభిగాడితో చెప్పాను, కానీ వాళ్ళన్న క్యారెక్టర్ మంచిది కాకపోతే పాపం శ్వేత ఏం చేసింది, ఒంటరి ఆడపిల్ల అంటూ తన ఫ్రెండ్షిప్ని వదులుకోలేదు వీడు. నాకు తెలిసి ఇది కూడా క్యారెక్టర్లెస్ ఫెలోనే. ఒక పక్కన నవ్వుతూ పలకరిస్తూ ఉన్నా అట్లీస్ట్ ఆన్సర్ కూడా చేయకుండా వెళ్ళిపోయింది, చూసావు కదా అని అంటూ కోపంగా వాళ్ళ అన్న చెయ్యి పట్టుకుని వెళ్తున్న శ్వేత వైపు చూస్తోంది జున్ను.
నీకెందుకు జున్ను వాళ్ళ అన్న మీద అంత కోపం? అసలేం జరిగింది? అడిగింది అనన్య. కోపం కాదు అను, అలాంటి రాక్షసుడిని చంపేయాలి. జరిగింది తలుచుకుంటే నాకు ఇంకా భయం వేస్తోంది అని అంటూ అనన్యని తన రూంలోకి తీసుకువెళ్ళి అనన్యకు జరిగిందంతా చెప్తోంది జున్ను. అను, శ్వేత మా అన్నయ్య అభిరామ్ ఇద్దరూ కలిసి చదువుకున్నారు. శ్వేత మా అన్నయ్యతో చాలా క్లోజ్గా ఉండేది. తను నాకు సీనియర్ కావడం వల్ల నేనేమీ మాట్లాడేదాన్ని కాదు. శ్వేతని పికప్ చేసుకోవడానికి, డ్రాప్ చేయడానికి వాళ్ళ అన్న విశ్వ రోజు కాలేజ్కి వచ్చేవాడు. అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు చాలా చాలా చండాలంగా బిహేవ్ చేసేవాడు. ఒట్టి పోకిరి వెధవ. మా కాలేజీకి వాడికి ఏ సంబంధం లేకపోయినా వచ్చిపోయే కాలేజీ స్టూడెంట్స్ని ఆపి మరీ ఏడిపించేవాడు. అసలు నీకు ఈ కాలేజీకి సంబంధం ఏమిటి అని ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళని చితక్కొట్టి పడేసేవాడు. వాడి రౌడీ బ్యాక్గ్రౌండ్ చూసి రాను రాను ఎవరూ ఎదిరించేవాళ్ళు కూడా కాదు. వాడి కళ్ళకు ఏ అందమైన అమ్మాయి కనిపించినా నచ్చినా బ్లాక్మెయిల్ చేసైనా సరే వాడి సొంతం చేసుకునే వరకు నిద్రపోయేవాడు కాదు. ఒకరోజు నేను కాలేజీకి వెళ్తుంటే సైలెంట్గా నా వెనకే వచ్చి స్మోక్ చేస్తూ నా జడ పట్టుకుని లాగాడు. వాడి చెంప పగలు కొడదామని చెయ్యెత్తితే ఇంత అందంగా ఉన్నావు ఏంటే అని అంటూ దగ్గరికి లాక్కుని నా చేతి మీద కిస్ చేశాడు. వాడి దగ్గర ఒకటే మందు వాసన నాకు జిగుప్సగా అనిపించింది. వాడిని నా బలమంతా ఉపయోగించి వెనక్కి తోసి భయంతో పరుగులు తీశాను. అయినా ఆ రాక్షసుడు నన్ను వదలకుండా నా వెంట పడ్డాడు. ఆ క్షణం నాకు ఎంత భయం వేసిందో చెప్పలేనాను. నేను మా అన్నని వెతుక్కుంటూ అన్నా అన్నా అని అరుస్తూ పరిగెత్తాను. ఆ ఈడియట్ విశ్వ నా వెంట పడుతూ పరిగెడుతున్న నా డ్రెస్ని పట్టుకున్నాడు. అంతే, డ్రెస్ చిరిగిపోయింది. కాలేజీ స్టూడెంట్స్ అందరూ చూస్తున్నా ఎవరూ హెల్ప్ చేయలేదు. అందరూ నన్నే చూస్తున్నారు. నా డ్రెస్ చిరిగిపోయి ఎటు కదలలేక ఏడుస్తూ అలాగే నుంచున్నాను. వాడు నా దగ్గరికి వచ్చి నా మీద చెయ్యి వేసే లోపే మా అన్న అభి అక్కడికి వచ్చాడు. వాడి చేతిని పట్టుకుని వెనక్కి విరిచాడు. నొప్పికి పెద్దగా కేకలు వేశాడు విశ్వ. ఎరా, నీకు నేను మొన్న ఇచ్చిన డోస్ సరిపోలేదా? ఇంకా ఎంతమంది అమ్మాయిలు నేర్పిస్తావు? నా చెల్లెల్ని టచ్ చేయడానికి నీకు ఎన్ని గుండెలు అని అంటూ పట్టరాని కోపంతో వాడిని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టాడు. వాడి మక్కెలు విరక్కొట్టాడు. Abhi, stop it, what are you doing అని అంటూ మా అన్నయ్యని వెనక్కి లాగింది శ్వేత. హే శ్వేత, నన్ను వదులు. ఈరోజు వీడు నా చేతిలో చస్తాడు. మొన్న ఒకరోజు ఎవరో అమ్మాయిని ఏడిపిస్తుంటే వార్నింగ్ ఇచ్చాను. అయినా ఏ మాత్రం మారకుండా ఏకంగా ఈరోజు నా చెల్లెల మీద చెయ్యి వేస్తాడా? ఇంకా వీడిని వదిలే ప్రసక్తే లేదు అని అంటూ మా అన్నయ్య వాడిని మళ్ళీ కొట్టాడు. ఒక్క తన్ను లాగి పెట్టి తన్నాడు. అభి ప్లీజ్, వాడు మా అన్నయ్య, నన్ను చూసి వాడిని వదిలేయి అంది శ్వేత. షటప్ శ్వేత, ఏం మాట్లాడుతున్నావు?
బాస్టెట్ ఏం చేశాడో తెలుసా? జున్నుని చూడు ఎలా ఏడుస్తుందో. ఇంకాసేపు నేను రావడం లేట్ అయితే మా చెల్లెలి పరిస్థితి ఏమిటి? నువ్వు అవతలికి పో అంటూ శ్వేతని కూడా ఒక్క తోపు తోశాడు. అభి, ఇప్పుడు నువ్వు మా అన్నయ్యని చంపి జైలుకి వెళ్తావా? ప్లీజ్ ప్లీజ్ అభి, నా మాట విను, గివ్ మీ వన్ ఛాన్స్, నేను చెప్తాను వాడి పని అని అంటూ మా అన్నయ్యని మళ్ళీ వెనక్కి లాగి తన ఫోన్ తీసుకుని వెంటనే పోలీసులకు కాల్ చేసింది శ్వేత. తానే పోలీస్ రిపోర్ట్ ఇచ్చి వాళ్ళ అన్నయ్యని జైల్లో పెట్టించింది. వాళ్ళ అన్నయ్య తప్ప శ్వేతకి ఎవ్వరూ లేరు. అతను అందరి విషయాల్లో ఎలా ఉన్నా శ్వేత అంటే ప్రాణం. అది ఏం చేసినా ఏమీ అనేవాడు కాదు. తానే దగ్గర ఉండి జైలుకి పంపించిన నువ్వు జాగ్రత్తమ్మా అని చెప్పి మరి వెళ్ళాడు ఈడియట్. అప్పటి నుంచి ఒంటరిగా ఉంటున్న శ్వేతకి క్లోజ్ అయ్యాడు మా అన్నయ్య. అదంతా గమనించి నేను అన్నయ్యతో చాలాసార్లు చెప్పాను, అన్నా తనతో క్లోజ్గా ఉండకు అని. పాపం శ్వేతకి ఎవరూ లేరు. ఉన్న ఒక్క అన్నయ్య బాధ్యత లేకుండా ప్రవర్తించి జైలుకి వెళ్ళాడు. అతను కనీసం తిరిగి వచ్చే వరకైనా తనకి తోడుగా ఉండాలి కదా. తను నాకు ఫ్రెండ్ అని నా నోరు తెరవకుండా చేసేశాడు. కానీ నేను శ్వేతని చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. తన క్యారెక్టర్ చాలా డేంజరస్ అంది జున్ను. అవునా అని ఆశ్చర్యంగా జున్ను చెప్పేది వింటోంది అనన్య. నర్మద అందరికీ టీ పెట్టి తీసుకువచ్చింది. అందరూ టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆంటీ ఇలాచీ టీ కదూ, సూపర్ ఉంది అంది అనన్య టీ తాగుతూ. Thank you అను అంటూ నర్మద చిన్న నవ్వు నవ్వింది. ఇదప్పుడే అందరినీ అల్లుకుపోతోంది. ఆంటీ జున్ను కూడా దీనితో నవ్వుతూ మాట్లాడుతున్నారు. ఇది ఇక్కడితో ఆగాలి, వెంటనే దీనికి చెక్ పెట్టాలి అని మనసులో అనుకుంటోంది శ్వేత చాలా కోపంగా అనన్య వైపు చూస్తూ. అభిరామ్ టీ సిప్ చేస్తూ అనన్య వైపు చిరునవ్వుతో చూస్తున్నాడు. అభిరామ్ కన్నార్పకుండా అను వైపు చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతోంది శ్వేతకి. స్కూబీ ఒకవైపు గట్టిగా అరుస్తోంది. అది గమనించిన అభి తాగుతున్న టీ అక్కడే పెట్టేసి స్కూబీ దగ్గరికి వెళ్ళాడు. అనన్య చూస్తూ ఉండగా అభి తాగిన టీ తాను తీసుకుని సిప్ చేసి తాను తాగుతున్న టీని అక్కడ పెట్టింది శ్వేత. అది చూసి అనన్య, చిచ్చి, ఈ అమ్మాయి ఏంటి అభి సార్ తాగుతున్న టీని ఎంగిల్ చేసింది అని అనుకుంటూ శ్వేత వైపు అయోమయంగా చూస్తోంది. అభిరామ్ వచ్చి తన టీ తీసుకుంటూ ఉండగా, సార్ 1 మినిట్, ఈ టీ బాలేదు, నేను లోపలికి వెళ్ళి ఆంటీని అడిగి ఇంకొక టీ తీసుకువస్తాను అంది అనన్య. అదేంటి అను, ఏమైంది? ఇప్పుడే కదా అమ్మ టీ పెట్టి ఇచ్చింది, బాగోలేదంటావేంటి అడిగాడు అభిరామ్. సార్, ఈ టీలో ఏదో పడింది, నేను లోపలికి వెళ్ళి వేరే టీ తీసుకువస్తా అంటున్నాను కదా, ఉండండి సార్ అని అంటూ లోపలికి వెళ్తున్న అనన్య చెయ్యి పట్టుకున్నాడు అభిరామ్. ఇప్పుడు మా మమ్మీ మళ్ళీ ఏం పెడుతుందిలే అను, నువ్వు నేను షేర్ చేసుకుందాం ఓకేనా అని అంటూ అనన్య ఎంగిలి చేసిన టీని తీసుకుని సాసర్లో సగం పోసుకుని సూపర్ టేస్ట్గా ఉంది టీ అని అంటూ అనన్య వైపు చూస్తూ తాగుతున్నాడు. అయ్యో సార్, అది నా ఎంగిలి, ఏంటి సార్ మీరు లోపలికి వెళ్ళి వేరే టీ తీసుకువస్తా అన్నాను కదా అంది అనన్య. నిజమా అను, అందుకేనా అంత టేస్ట్గా ఉంది అని అంటూ నవ్వుతూ టీ తాగుతున్నాడు అభిరామ్. ఇదంతా చూస్తున్న శ్వేతకు ఒళ్ళు మండిపోతోంది. తన చేతుల్లో ఉన్న కాఫీ కప్ని కింద పడేసింది. ఆ శబ్దానికి అభిరామ్ తన వైపు చూడటంతో తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, సారీ అభి, చేయి జారిపోయింది అంది శ్వేత. It's okay శ్వేత, పర్వాలేదు, గుచ్చుకుంటాయి, పక్కకి వచ్చి కూర్చో అన్నాడు అభిరామ్. అనన్య కింద ఉన్న గాజు పెంకులు ఒక్కొక్కటి తీస్తుంటే అది చూసి అభిరామ్, అను ఈ పని అసలు నీకెందుకు, ఫస్ట్ నువ్వు అక్కడి నుంచి లే అన్నాడు అభిరామ్. మరేమీ పర్వాలేదు సార్, జస్ట్ 5 minutes అయిపోతుంది అని అంటూ ఒక్కొక్క గాజు పెంకు తీస్తోంది అనన్య. అవన్నీ తీసి పక్కన పెడదామని లేచి వెళుతూ ఉంటే దూరంగా పడిన ఒక గాజు పెంకు కస్సున కాల్లోకి దిగింది అనన్యకి. అబ్బా అని అరుస్తూ చేతిలో గాజు పెంకులు ఉండడంతో చేతుల సపోర్ట్ లేక కాలు కింద పెట్టలేక వెనక్కి పడిపోతున్న అనన్యని చూసి పరుగున వచ్చి అనన్యని పడిపోకుండా పట్టుకున్నాడు అభిరామ్. జున్ను ఇచ్చిన డ్రెస్ టైట్గా ఉండడం వల్ల ఒక్కసారి అలా స్లిప్ అయ్యేసరికి అనన్య బ్యాక్ సైడ్ వీపు దగ్గర ఫర్రమని సౌండ్ చేస్తూ డ్రెస్ చిరిగిపోయింది. అనన్య తన చేతుల్లోనే ఉండడం వల్ల ఆ విషయం ఈజీగా అబ్జర్వ్ చేశాడు అభిరామ్. అనన్య బ్యాక్ సైడ్ చిరిగిన చోట తన చేతి వేళ్ళు తగులుతూ ఉండడం వల్ల అనన్య ఏమీ చెప్పకుండానే ఇబ్బందిగా తనను చూస్తూ చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతోంది. లేచి నుంచుంటే తనని అందరూ చూస్తారని అభిరామ్ చేతుల్లో అలాగే ఉండిపోయింది. అభిరామ్ కూడా అనన్య పరిస్థితిని అర్థం చేసుకుని గోడ వైపుకు తనని తీసుకువెళ్ళి తన షర్ట్ తీసి అనన్య బ్యాక్ సైడ్ కప్పి, అను ఈరోజు నీకేదో డ్రెస్ గండం ఉన్నట్టుంది అని అంటూ నవ్వుతూ, ఇలాంటి పనులు నిన్ను చేయొద్దని చెప్పానా, ఇప్పుడు చూడు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావో, వెళ్ళు జున్నుని అడిగి మరొక డ్రెస్ వేసుకో అన్నాడు అభిరామ్. వద్దులేండి సార్, జున్ను డ్రెస్ నాకు సెట్ కావట్లేదు, if you don't mind me shirt రేపు నేను ఉతికి ఐరన్ చేసి తీసుకువస్తాను, ఇప్పుడు నేను ఇది వేసుకుని వెళ్ళొచ్చా? అనన్య నేల చూపులు చూస్తూ తన పరిస్థితికి ఇబ్బంది పడుతూ అడిగింది. హే అను, అప్పుడే వెళ్ళిపోతావా, ఇంకాసేపు ఉండొచ్చు కదా అడిగాడు అభిరామ్. లేదు సార్, నేను ఎప్పుడో మార్నింగ్ వచ్చాను, ఈవినింగ్ వరకు ఉన్నాను కదా, మమ్మీ టెన్షన్ పడుతుంది, ఆంటీ వాళ్ళకు మీరు చెప్పండి సార్, ఇలా ఈ డ్రెస్తో లోపలికి వెళ్ళి వాళ్ళకి ఏం కనిపించను, ప్లీజ్ సార్ చెప్పండి, ఆంటీని జున్నుని ఏమీ అనుకోవద్దని చెప్పండి అని అంటూ ఆ అభిరామ్ ఆపుతున్నా వినకుండా బయటకు నడిచింది అనన్య. కాలుకి దెబ్బ తగలడం వల్ల కుంటుతూ నడుస్తూ, అబ్బా కాలు బాగా నొప్పిగా ఉంది, అర్జెంటుగా ఇంటికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవాలి. ఇప్పుడు మా బామ్మ మెలకువగా ఉండకపోతే బావుండు. అయినా అది సాయంత్రం ఎందుకు నిద్రపోతుంది, అససంధ్య వేళ నిద్రపోకూడదు అని అంటూ భక్తి టీవీ పెట్టుకుని చూస్తుంది కదా, చంపేస్తుంది నన్ను. సరిగ్గా గుమ్మంలో కూర్చుంటుంది. అసలే నడవలేక కుంటుతున్నానా, నా కాళ్ళకు తగిలిన దెబ్బను చూసి ఓదార్చకపోగా కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నావా? మా కాలంలో లేవమ్మా ఇలాంటివన్నీ. మేము దించిన తల పైకెత్తే వాళ్ళం కాదు. పిదపకాలం పిదప బుద్ధులు అని అంటూ నా బుర్ర తినేస్తుంది. ప్లీజ్ గాడ్, ఇంటికి వెళ్ళాక మా బామ్మ హాల్లో మాత్రం ఉండకూడదు అని అనుకుంటూ కుంటుకుంటూ నడుస్తూ స్కూటీ స్టార్ట్ చేసి, అయినా నీకెందుకే ఆ కప్ పగిలిపోతే నువ్వు తీయడమేమిటి, మెంటల్ కాకపోతే సరి అని తనలో తానే తిట్టుకుంటోంది అనన్య. అయినా ఆ శ్వేతకేమైనా పిచ్చా? ఇంకొక టీ కావాలంటే అడగచ్చు కదా ఆంటీని. చిచి, అభిసారి ఇంగిలి తాను తాగింది. వ్యా ఛీ! జున్ను చెప్పింది నిజమే, ఈ అమ్మాయి కొంచెం తేడా అని మనసులో అనుకుంటూ మధ్య మధ్యలో తన కాలు నుంచి వస్తున్న రక్తాన్ని చూసి, బాబోయ్ బాగా బ్లడ్ పోతోంది, ఇదంతా ఆ అభిగడి వల్లే, నేను రానురా మొగడా అంటే విన్నాడు కాదు, జిడ్డు వెదవ దొంగ సచ్చినోడు అని పిచ్చి పిచ్చిగా అభిరామ్ని తిట్టుకుంటూ తన కాలికి తగిలిన దెబ్బని చూసుకుంటూ దారిలో ఎవ్వరూ అడ్డు వచ్చినా నొప్పికి చిరాకు పడుతూ గట్టి గట్టిగా హారన్ ప్రెస్ చేస్తూ స్కూటీ డ్రైవ్ చేస్తోంది అనన్య. అనన్య గాజు పెంకు మీద కాలు వేసి నుంచోలేక పడిపోతూ ఉంటే అభిరామ్ పట్టుకోవడం, అనన్యకు సపోర్టుగా అభిరామ్ చేతుల పైన 5 మినిట్స్ అలాగే ఉండడం, అభిరామ్ అనన్యకు మాత్రమే వినిపించేలాగా మాట్లాడడం, తన షర్టు తీసి అనన్య మీద కప్పడం, ఇదంతా చూసి కోపంతో రగిలిపోతూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బాయ్ అభి, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని అంటూ బయటకు నడిచింది శ్వేత. అసలు శ్వేత ఎందుకు వచ్చింది? ఎందుకు కాసేపు కూడా ఉండకుండా వెళ్ళిపోతోంది? శ్వేత బిహేవియర్ నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అనుకుంటూ టీ పై మీద అనన్య టేస్ట్ చేసిన టీ కప్ ఉండడం చూసి తీసుకుని తాను కూడా టేస్ట్ చేసి, రోజ్ ఫ్లేవర్ లిప్స్టిక్ వేసుకున్నట్టు ఉంది అని లైట్గా స్మైల్ చేస్తూ టీ సిప్ చేస్తున్నాడు అభిరామ్. నాన్ సెన్స్, నాకు నా అభికి మధ్యలో ఇదెందుకు వచ్చింది? నేను టేస్ట్ చేసిన టీని తీసేసి దాని ఇంగిలి టీ నా అభి టేస్ట్ చేసేలాగా చేస్తుందా? అది కూడా నా కళ్ళ ముందు. బుల్షిట్. పైగా నా అభి షర్ట్ అది వేసుకుంటుందా? How dare you! ఇదంతా తలుచుకుంటే నా ఒళ్ళు మండిపోతోంది.
దీని సంగతి ఇప్పుడే చెప్తాను అని అనుకుంటూ రంగాకి కాల్ చేసి ఇలా మాట్లాడుతోంది శ్వేత. ఒరే రంగా, నేను చెప్పేది సరిగ్గా విను. నేను నీకు ఒక అమ్మాయి ఫోటో షేర్ చేశాను కదా, ఆ అమ్మాయి ఏ రూట్లో వస్తుందో ఇప్పుడే నీకు లొకేషన్ పంపిస్తాను. ఆ అమ్మాయి ఒంటి మీద ఉన్న షర్ట్ నాకు కావాలి అని అంటూ సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసింది శ్వేత. అభిరామ్ తిరిగి తన రూమ్లోకి వెళ్తూ ఫ్లోర్ మీద రక్తపు మరకలను చూసి,
అయ్యో, అనుకి చాలా పెద్ద దెబ్బ తగిలినట్టు ఉంది. కనీసం ఫస్ట్ ఎయిడ్ అయినా చేయలేదు. అనన్య అడుగులు రక్తపు మడుకలతో కనిపిస్తున్నాయి. పాపం ఇంటి దాకా ఎలా వెళ్తుంది? అసలే తను చాలా సెన్సిటివ్. స్కూటీని హ్యాండిల్ చేయలేక పడేస్తుందేమో. ఒకసారి తన ఇంటికి క్షేమంగా చేరిందో లేదో చూసి వస్తే మంచిది కదా అనుకుంటూ బైక్ కీస్ తీసుకుని అనన్య గురించి ఆలోచిస్తూ ఉదయం వాళ్ళ ఇంట్లో వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకుంటూ పెదవుల మీద చిరునవ్వుతో బైక్ డ్రైవ్ చేస్తున్నాడు అభిరామ్. రంగా శ్వేత చెప్పిన రూట్లో వెయిట్ చేస్తున్నాడు. అనన్య ఫోటో చూస్తూ ఈ పిల్ల ఎప్పుడు వస్తుందా అని రోడ్డు మీద వచ్చిపోయే వెహికల్స్ని గమనిస్తూ స్మోక్ చేస్తున్నాడు. రంగా చూపులకు కాస్త దూరంలో స్కూటీ మీద నిదానంగా వస్తున్న అనన్య కనిపించింది. అంతే, జీప్లో నుంచి వెంటనే దిగి రోడ్డుకి అడ్డంగా నిలబడ్డాడు రంగా.
నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి @Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదా. ఉంటానండి, ధన్యవాదాలు.